కుల మత భేదాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకుంటూ స్వేచ్ఛాయుత వాతావరణానికి నాంది పలికిన మంత్రి శ్రీధర్ బాబు గారికి జయహో అని మంత్రిని నియోజకవర్గ ప్రజానికం జయజయలు కొడతా ఉంటే అసలు ఏందా మధు నువ్వు మాట్లాడింది మళ్ళా మధు ఏందా నీ ఉనికి కోసం ఏదో మాట్లాడుతా ఉన్నావు ఇందమోసారి.
నువ్వు సోకాళ్ళు మంత్రివి కదా, ఎమ్మెల్యే అధికార పార్టీలో 10 సంవత్సరాలు ఉన్నా కదా, 2 సంవత్సరాలు నా ఇంటిలో కూడా వీకలే కదా, దీనికి జవాబు
ఏదైతే మంథని నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి శ్రీధర్ బాబు గారు చేస్తా ఉంటే ఏమంటాడు, నా ఇంటికి కూడా బీకలే కదా అంటాడు. ఇది మంథని నియోజకవర్గ ప్రజానికమా? పుట్టా మధు అనే వ్యక్తి మంథని ప్రజానికాని కోసం ప్రతిసారి అభివృద్ధి పనులు కానీ శంకుస్థాపనలు కానీ మంథని ప్రజలను అభివృద్ధికి ఒక గొప్ప అధ్యయనం శ్రీకారం చుడుతున్న శ్రీధర్ బాబు గారిపై నా ఇంటికి కూడా పీకలేదు కదా అని నిన్న తన ఇంట్లో ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. ఇంకోసారి
చెప్పు. నన్ను కుంభకోణ అలాంటివి, లంబకోణ అలాంటివి, రౌడీ అలాంటివి, గుండా అలాంటివి, ఇంకేం చేస్తావా నాయన? సన్నాసి అంట, దద్దమ్మ అంట, చవట అంట. ఎందుకంటే
మంథని నియోజకవర్గ ప్రజానికమా మళ్ళొక్కసారి ఆలోచన చేయండి.
నువ్వు సోకాళ్ళు మంత్రి కదా.
నేను సన్నాసి అంట, దద్దమ్మ అంట, చవట అంటాడు. మళ్ళా ఎవరన్నా ఏమన్నా అంటే ఇంత అభివృద్ధి చేస్తున్న నాయకుని బట్టి విలువలు లేకుండా మాట్లాడతావా అని ఎవరన్నా అంటే నన్ను చెప్పుతో కొట్టిర్రు, లేకపోతే నన్ను ఇంకేదో అన్నారు, నన్ను తిట్టిస్తా ఉన్నారు అంటారు. మరి నువ్వు సన్నాసి, చవట, దద్దమ్మ అంటే అవతలోడు ఏం మాట్లాడాలి? మంథని నియోజకవర్గానికి సంబంధించిన నువ్వు, బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న నువ్వు, ఎమ్మెల్యేగా జడ్పీ చైర్మన్ గా ఉన్నటువంటి నువ్వు చవట, దద్దమ్మ, సన్నాసి అంట అని బహిరంగంగా ప్రెస్ మీట్ పెడితే నేను చవట అనకూడదా? నిన్ను దద్దమ్మ అనకూడదా? మరి నిన్ను చెప్పుతో కొడతా అనకూడదా? నువ్వే అంటావు కదా ఎమ్మెల్యేగా ఉండి 72,000 మంది జనం ఓటేస్తే మంథని ప్రాంతానికి సంబంధించి నిన్న ఒక్కరోజే 150 కోట్లు తీసుకొచ్చే పేద బడుగు బలహీన వర్గాలకు, నీతోటున్న మున్నూరు కాపు కులానికి, నాతోటున్న రజక సంఘానికి, నీ పక్క పంటున్న గౌడ సంఘానికి, నీ పక్క పంటున్న ఎస్సీ దళిత బిడ్డలకు, నీ పక్క పట్టున్న పెరక కులానికి, నీ పక్క పట్టున్న మైనార్టీకి, నీ పక్క పట్టున్న మున్నూరు కాపుకు, గౌడ, రెడ్డి, యాదవ, కుమ్మరి, కమ్మరి, చాకలి, ఇన్ని సంఘాలకు ఏదైనా ఇన్ని సంఘాలకు ఆత్మగౌరవంతో బతకాలే మంథని నియోజకవర్గ ప్రజానికం తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచిలా మారాలని నీ కులానికి, నీ కులానికి, నీ కులానికి, నీ కులానికి, నీ కులానికి, నీ కులానికి కూడా, నీకు కూడా జావేద్, ఇన్ని కులాలు ఆత్మగౌరవంతో బతకాలని అంబేద్కర్ ఏం చెప్పిండే? జ్యోతిరావు పూలే ఉన్ను అంబేద్కర్ ను చూసినా అర్థమైందన్నావు కదా. పుట్టా మధు అనే వ్యక్తి అంబేద్కర్ ను జ్యోతిరావు పూలే చదువుకున్నా అర్థమైందన్నది. ఏ అంబేద్కర్ చెప్పిండో బ్రాహ్మణ కులంలో పుట్టినోడిని చవటాను దద్దమ్మాను అని ఏ అంబేద్కర్ చెప్పిండు?
ఏ జ్యోతిరావు పూలే చెప్పిండు చదువు కోసం అహర్నిశలు పనిచేస్తూ అభివృద్ధి పనిచేసుకుంటా, అన్ని స్కూళ్ళల్లో మౌలిక వసతులు కల్పించుకుంటా, అన్ని పాఠశాలల్లో ఉన్నత విద్యా ప్రమాణాలు కల్పించుకుంటా, మంతిన్లో పుట్టిన బిడ్డ అమెరికాలో సైతం జవాబు చెప్పే విధంగా చదువులో ముందు వరుసలో ఉండాలని పనిచేస్తున్న దుద్దిల్లా శ్రీధర్ బాబు గారిని చవట అని తిట్టుమని ఏ పూలే చెప్పిండు? పూలే అంబేద్కర్ పేర్లు చెప్పి ఎందుకు ఈ చిల్లర మాటలు? నిన్నెవడన్నా అంటేనో నీ కుటుంబానికి వచ్చేసరికో ఇది న్యాయమా ధర్మమా అని మాట్లాడుతున్న పుట్టా మధు, నీ కుటుంబ విషయానికి వచ్చేసరికో ఇది ఎంతవరకు కరెక్ట్ అనే పుట్టా మధు, మంతిన్లో నీచ సంస్కృతిని తీసుకొచ్చి మంతిన్లో హత్యా రాజకీయాన్ని తీసుకొచ్చింది నువ్వే కదా. మళ్ళీ నీ కుటుంబాన్ని ఎవరన్నా నిన్నెవరన్నా అంటే నన్ను అనడానికి శ్రీధర్ బాబే కారణం అంటా ఉన్నారు. మరి నువ్వు మాట్లాడే భాష ఏంది? కనీసం అన్నం తినేటోడు ఎవడన్నా నీ భాష మాట్లాడతాడా? ఒక్కసారన్నా నీ కుటుంబం గురించి చెడుగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడింది? నువ్వు మాట్లాడే మాట ఏంది? బ్రాహ్మణ కుటుంబాలనట తోడుకలు తీస్తాడట, తోడుకలు తీస్తాడట ఈయన. ఛీ, జనకిడిసిర్రా నిన్ను. జనకిడుసుడు అంటే తెలుసా మధు? అంటే ఓ దొంగ గొడ్డు ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ దానికి ఏం చేస్తారంటే మంచిగా బతకాలని కట్టేస్తారు. తర్వాత మెడకు కొంచెం బరువేస్తారు, అందరి చేనులకు తిరగద్దు, ఎవరిని పడితే వాళ్ళని గుద్దద్దని. లాస్ట్ గిడిచి పెడతారు ఈయన జన్న గిడిచినాం రాని. ఏం పుట్టుకనే అనేది. ఎన్నిసార్లు చెప్పినా నీ వ్యవహార శైలితోటి మంతిన్లో అశాంతి నింపడమే ప్రధాన ధ్యేయంగా. మందిని ప్రజల మనసు గెలువా చెప్పు. ఇన్ని వందల కోట్లు తీసుకొచ్చి ఇన్ని కులాలకు చేస్తున్నావు, ఇంకిన్ని చేయమను, తప్పేముంది? ప్రతిపక్ష నాయకుడు అడగాలి. కానీ చవట అంట, దద్దమ్మ అంట, నీ బాడుకవంట, తొడుకలు తీస్తా. ఏం మనిషి రమయ్య, నాకు అర్థం కాదు. నీ పక్క పట్టున్న వాళ్ళు ఎప్పుడన్నా ఈ భాష మాట్లాడుతుండ్రా? ఎన్నడన్నా సిగ్గు అనిపించాలి, సిగ్గు ఇజ్జత్ అనిపించాలి, సిగ్గు అనిపించాలి. ఎన్నడన్నా నీ పక్క పంటున్నోళ్ళు ఎన్నడన్నా ఒక్క తప్పు మాట మాట్లాడుతా ఉన్నారా? ఎన్నడన్నా సిగ్గుండాలే. నువ్వు మాట్లాడే భాషతోటి తలలు దించుకుంటా ఉన్నారు. మా బిడ్డలు మా బిడ్డలు మా బిడ్డలు అంటాను. రజకులు మీ బిడ్డలు కాదా? గౌడ మీ బిడ్డ కాదా? పద్మశాలి మీ బిడ్డ కాదా? వీళ్ళందరికీ అభివృద్ధి చేసి వీళ్ళందరినీ ఆర్థికంగా మంథని నియోజకవర్గంలో ఒక గొప్ప స్థాయిగా ఎన్ని కులాలకు ఇచ్చినవయ్యా నువ్వు? ఓపెన్ మాట్లాడదామా? మంత్రిలో ఇవాళ 23 కులాలకు ఆత్మగౌరవ ప్రతీకగా ఉండాలని ఒక భవనాలు నిర్మిస్తా ఉన్నారు. నువ్వు ఈ రోజు నా బిడ్డలని తిడతా ఉన్నావు. మరి నువ్వెన్ని కులాలకు ఇచ్చింది మాట్లాడాయా? నువ్వేం చేసినావు? మంత్రి శ్రీధర్ బాబు గారు అటు నుంచి ఇటు వచ్చిపోతే 100 కోట్లు వస్తా ఉంది. 100 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్నే, ఓకే ఇది కూడా ఒప్పుకుంటా, తెలంగాణ రాష్ట్ర బిడ్డల ధనాన్నే.
నిన్న ఒక్కరోజు పర్యటన ఓ 5 సంవత్సరాల కాలంలో చేయలేనన్ని నిధులు మంతిని ప్రజలకు తీసుకొచ్చి ఇచ్చింది. పోయి పద్మశాలి కులాన్ని అడుగు, 100 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి జాగను, కేడీసీసీ ఆక్యుపైడ్లో ఉన్నటువంటి జాగను పద్మశాలి బిడ్డలకి ఇచ్చి 40 లక్షలతోటి ఇలా కమ్యూనిటీ హాల్ కడతా ఉన్నారు. నీ పక్క పంటున్న గౌడ సంఘాన్ని అడుగు, తలకాయ ఎత్తా శంకర్ గౌడ్, తలకాయ ఎక్కువ పెద్ద మనిషి, నీ పక్క పట్టున్నాడు అడుగు. గౌడ సంఘం ప్రతీకగా గౌడన్నలకు ఒక విలువనిచ్చే విధంగా చేస్తా ఉన్నారు. నీ పక్క పట్టున్న శంకర్ లాల్ అడుగు, ఇలా ఎస్సీ ఎస్టీ మూ అంటే అంబేద్కర్, ఆ అంటే అంబేద్కర్, నీకోసమానే అంబేద్కర్, నీ కుటుంబం కోసమానే అంబేద్కర్, నీ కుటుంబం కోసమా జ్యోతిరావు పూలే సమాజ బాగు కోసం పనిచేసిరా అడుగు. ఇవాళ 1,25,00,000 మంతినీల అంబేద్కర్ స్టడీ సర్కిల్ పెడతా ఉన్నారు. అంబేద్కర్ చూసిన ఒక అంబేద్కర్, ఏ అంబేద్కర్ చెప్పిండు బ్రాహ్మణ కులాన్ని తోడుకలు తీయమని? ఏ అంబేద్కర్ చెప్పిండు సాటి మనిషిని చౌట దద్దమ్మ సన్నాసి అంటామని? నిన్నంటేనో నన్ను అంటారు, నన్ను అంటారు అంటారు. పోనీ నేను అనకుంటేనే ఊకున్నాం కదా, నీ జోలికి తీస్తలేం కదా, నేను జన్నగిడిచినాం గా. ఛీ, వీనంత నీచుడు పాపపోడు లేడు ఎన్నని అనుకొని మనం ప్రజలకు మేలు చేద్దాం అనుకున్నారు. ఆ పద్ధతిలో పోతున్నాం, వదిలేసిర్రు, నేను జన్నగిడిచేసిర్రు. ఎక్కువ మాట్లాడతాను మధు, ఇవన్నీ బరాబరే. మరి వామనరావు దంపతుల హత్యకు నీకు సంబంధం లేదని గట్టి ఎందుకు మాట్లాడతావు? ఆ కుటుంబాన్ని ఎందుకు ఓదార్చలేదు? ఆ కుటుంబం దగ్గరికి ఎందుకు పోలేదు? సిబిఐ దగ్గరికి ఆ కుటుంబాన్ని పట్టుకొని ఎందుకు పోలేదు? నీ ప్రభుత్వ హయాంలో దాని మీద ఎంక్వైరీ చేయమని ఎందుకు అనలేదు? ఎందుకు అనలేదు? ఏ బీసీ బిడ్డ బాగుపడ్డా? నీకున్న ఇంట్లో 10 పైసల ఇల్లు లేదా ఆయనకు? 10 పైసలు ఓసారి ఎంపీపీ చేసిండు, మండల పార్టీ అధ్యక్షుడు చేసిండు, నిన్నట్లేదు. ఈయన జడ్పీటీసీ చేసిండు, ఒక బట్టలే కొత్తగా కనబడతాయి. ఈయనకేమంత ఆస్తి ఉంది నీతో తిరిగినందుకు? ఈయన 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 ఏమంత ఆస్తిపరుడు? ఈయన ఏమంత ఆస్తిపరుడు? ఈయన ఏమంత ఆస్తిపరుడు? వీళ్ళు ఎందుకు బాగుపడతలేరు? నీ బిడ్డకు ఐపీఎస్ అల్లునిచ్చినవు కాదని అంటలేవు, నువ్వు బాగుపడు. నీ కొడుకు కోట్లున్న సంబంధం వచ్చింది, నువ్వో కారు, నీ అల్లుడో కారు, నీ కొడుకో కారు, నీ బిడ్డో కారు, నీ భార్య కారు, తిరుగు తను తిరుగు. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏం పొలం పనిచేసావా? 50 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి అంటారు. నువ్వు అంతకుముందు ఏడో కోటీశ్వరుడు, నీకు ఎక్కడ భూమి లేదు కదా, నీకు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ సీక్రెట్ ఏంది? మరి నీతో పాటే సమాన రాజకీయం చేసే ఈయనకో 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 ఎందుకు వస్తలేవు? నీ పక్క పంటున్న వాళ్ళు ఒక్కసారన్నా సాటి కులాన్నో సాటి మనిషినో చిల్లరగా తిడతా ఉన్నారా? సిగ్గు అనిపిస్తలేదా? కొంచెం కొంచెం కూడా ఏ మాత్రం సిగ్గు అనిపిస్తలేదా? సాటి కులాన్ని సాటి మనిషిని వ్యక్తిగతంగా విమర్శ చేసి అసలు ఈ మంతిన్లా ఇట్ల దండకం ఎవరు నేర్పారు?
ప్రజలారా మీరు ఆలోచన చేయండి. మంతిన్ల తిట్ల దండకి ఎవరు నేర్పారు? ఈయన కదా, ఈయన కదా దానికి ఆచుడు. ప్రతి జాగల తిట్టి వ్యక్తిగతంగా మాట్లాడి తప్పుడు కూతలతోటి మళ్ళా తిరిగి నేను ఎవరన్నా కౌంటర్ చేస్తే నన్ను ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు ఇంత ఇంత ఫోటోలు పెడతా ఉన్నావు. నువ్వు చెప్తా ప్రమాణ పూర్తిగా వామన్రావు దంపతుల హత్యలో నీ పాత్ర లేదని చెప్పా? చెప్పు. తోడుకలు తీస్తా అంటే అవే నువ్వు. నాలాంటి చిన్న సాయోడో ఇంకోడో ఇంకోడో అంటే ఓ ఇంతెత్తున లేస్తున్నావు కదా, నువ్వు అనొచ్చురా తోడుకలు తీస్తాను, నువ్వు వచ్చిన చవట అంటా అని, మరి మేమేమను అంటావు? ఓకే సోదరా శంకర్లాల్ శంకర్ గౌడ్, మీరు పక్క పట్టు ఉన్నారు కదా, ఈయన తోడుకలు తీస్తా చవట దద్దమ్మ సన్నాసి అని అంటా అని ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. మరి మేమేమనాలే చెప్పు, చెప్పుర్రి మిత్రమా. ఈయన మాట్లాడిన భాషకు మేమేమని అనాలి? ఆయనను ఎమ్మెల్యేగా జెడ్పీ చైర్మన్ గా చేసి మంథని నియోజకవర్గంలో 72,000 ఓట్లు పొందిన ఈ వ్యక్తి ఇంత నీచంగా కులాలను పట్టుకొని మాట్లాడితే మేము ఈయనని ఏమనాలే చెప్పురు. మీరే ఆలోచన చేసి చెప్పురు, ఈయనను మేము ఏమని తిట్టాలి? అయినా జన్నగిడిచినాం, మేము మాట్లాడతలేం, వదిలేసినాం. మరి ఈయన మళ్ళా మంతిన్ల చిచ్చు రాజేసి మంతిన్ల అభివృద్ధి కార్యక్రమాలను పక్కదోవ పట్టించి తన ఉనికి కోసం తను ఎదగడం కోసం మిమ్మల్ని పక్కకు పెట్టుకొని చిల్లర మాట్లాడతాడు. మరి ఈయన ఏమనాలి, ఏమని తిట్టాలి ఈయన చెప్పురు, మీరే చెప్పురు. అనొచ్చునా ఆయనకు ఆ భాష అనొచ్చునా? ఏదన్నా కానీ మంతిన్ల అశాంతి జరగాలి, మంతిన్ల రాజకీయంగా తన ఉనికి కాపాడుకోవాలి, తను చిల్లరగా మాట్లాడాలి, ఎవరన్నా ఏదన్నా అంటే నన్ను ఇట్లా అన్నారు అని చెప్పి బూమ్ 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 అని చేయాలి. ఆయన చంపనీకి ఎవడు పోతాడండి? ఆయన పేరు అంటేనే అందరికి హడల్. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రపురికి ఒక గొప్ప విలువ ఉంటే మంథని అంటే మర్డర్ రాజకీయం అని చేసిండు 10 సంవత్సరాల కాలం. ఆయన చంపనీకి పోతాడు. ఆయనే కదా వామన్ రావు దంపతుల్ని నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు మేకను కోసినట్టు కోసింది. నా ఇంటికి కూడా బీకవురా అంటాడు. ఏమనద్దా? మీరు చెప్పురు, మీరు చెప్పురు బైసాబ్, నా ఇంటికి కూడా బీకవు గారా అంటాడు. నా ఇంటికి కూడా బీకవు గారా చవట అంట దద్దమ్మ అంట ఏమను అంటావు ఆయన? ఇటువంటి సిగ్గుండాలే ప్రజాప్రతినిధి, సిగ్గుండాలే. ఓకే, ఎక్కువ మాట్లాడవసరం లేదు ఇటువంటి చిల్లరగాని గురించి.